సార్, భూమాఫియా, పోలీసుల అలసత్వం, Pawan మళ్ళీ అసంతృప్తి.
ఇలాంటిదే మళ్ళీ Pawan kalyan ఇది మళ్ళీ చిన్న ట్విస్ట్. మొన్న చెప్పా కదా నేను, కొంచెం ఆయన పోలీసుల దీనికి వెళ్ళి హోంశాఖ వాటి గురించి మాట్లాడి, అంతకుముందు హోంమంత్రి మీద లేకపోతే హోంశాఖ మీద అసంతృప్తి వెలిబుచ్చేవాళ్ళు. నిన్న కలెక్టర్ల సమావేశం అయిన తర్వాత ఐఏఎస్లు ఐపీఎస్లను కలిపి సమిష్టిగా సమావేశం పెట్టి ఒక సమగ్రమైన సమీక్ష చేశారు. సరే, ఆ సమీక్షలో చాలా బాగుంది, నేరాలు 5% ఏదో తగ్గాయని చెప్పినప్పటికీ కొన్ని జిల్లాల్లో నేరాలు అంతగా తగ్గలేదు. అందులో chandrababu నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా ఇవన్నీ కూడా ఉన్నాయంటున్నారు, అదొక లెక్క. కానీ ఈ క్రమంలో Pawan kalyan ముఖ్యమైన మాటలు మాట్లాడారు. నేరస్తులు బెదిరించారు అని వచ్చి ఫిర్యాదు చేసినా కానీ వాళ్ళ దగ్గర ఫిర్యాదు తీసుకోలేదు. ఖచ్చితంగా ఇదే కదా ఇంతకుముందు కూడా ఆయన చేసింది. అంటే మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ లాగా ఇంతకుముందు పిఠాపురంలో చేసింది ఏదో ఆయన మళ్ళీ చేస్తున్నారు. నేనేమి అంటే మరి మనం మాట్లాడేవే కావచ్చు, లేకపోతే ఇంకా అనేక మంది Pawan అనితకు క్లీన్ చిట్, అనిత కంటే హోం మంత్రికి, నాట్ పర్సనల్గా ఆమె కాదు, క్లీన్ చిట్ అంటే నేను క్లీన్ చిట్ ఇవ్వట్లేదు, క్లీన్ చిట్ వెనక్కు తీసుకుంటున్నారు. మళ్ళీ పోలీసు స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చినా చేయడం లేదనేది ఇది నెంబర్ 1. రెండోది, భూమాఫియా అనేది విశాఖపట్నంలో అలాగే ఆ చుట్టుపక్కల 2-3 జిల్లాల్లో చాలా భారీ ఎత్తున ఈ భూములు వాళ్ళు వాటిలోకి రాజకీయ వర్గాలు, రాజకీయ భూమాఫియా, మామూలు భూమాఫియా కాదు, రాజకీయ నేతలు వచ్చి ప్రభావం చూపిస్తుంటే వాళ్ళు అక్కడ ఒత్తిడి చేస్తుంటే పోలీసులు లోబడిపోతున్నారు, పోలీసులు చేయలేకపోతున్నారు. రాజకీయ నాయకులు వస్తే పోలీసులు నిర్వీర్యమైపోతారు. కాబట్టి భూమాఫియా మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని ఆయన చెప్తున్నారు. ఇది నిజానికి బహిరంగంగా చెప్పాల్సిన విషయాలు ఏం కాదు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, లేకపోతే ఏ మంత్రి అయినా ఏ ప్రజాప్రతినిధి అయినా పరిపాలనా యంత్రాంగం ద్వారా ఇంటర్నల్గా చేసుకోవాల్సిన అంశాలు. మరి బయట అంటే ఇతరులకు హెచ్చరిక చేస్తున్నారు ఇందాకలాగే. ఇవి రెండు హెచ్చరికలు ఒకే రోజు వచ్చాయి వర్మ గారు, మీరు అది గుర్తించాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి హెచ్చరికలు ఇవన్నీ, ఇక్కడ వీళ్ళు అధికారికంగా అధికారిక వేదిక మీద నుంచి చేయటం. నేను ఆ సమావేశం కొనసాగడమే కాదు, మీరు ఆసక్తికరమైన వార్త ఇవి చూస్తారు. అధికారులు కూర్చోవడానికి స్థలం లేక ఈ క్రికెట్ పోయిందంటే కొంతమంది జూనియర్ అధికారులు బయట నిలబడాల్సి వచ్చిందంట. ఇది వార్త. ఎందుకంట అంటే ప్రజావేదిక కూల్చారు కాబట్టి కూర్చోవడానికి తగిన స్థలం లేకుండా పోయింది. ఓకే, కూల్చేశారు, దాని గురించి మాట్లాడడం, ఆయన ఎన్నికల్లో ఓడిపోయాడు. సార్ వీళ్ళు ఏడాదిన్నర అయింది కదా సార్ అధికారానికి వచ్చి, ఏడాదిన్నరలో కూర్చోవడానికి కావాల్సిన ఒక అకామిడేషన్ చేసుకోలేరా? నాకు జర్నలిజంతో పాటు సంస్థలు నడిపిన అనుభవము లేదా ఇట్లాంటివి కూడా ఉన్నాయి, మీరు కూడా చూస్తుంటారు. ఒక్క ప్రభుత్వము, అందులో chandrababu నాయుడు లాంటి విజనరీ ముఖ్యమంత్రి ఉన్న ప్రభుత్వము, ఈ వార్తలు రాసేవాళ్ళు వీళ్ళ అతిభక్తితోనో లేదా అత్యుత్సాహంతోనో నెగిటివ్ ఇస్తున్నామా పాజిటివ్ ఇస్తున్నామా కూడా వాళ్ళకు తెలియని పరిస్థితి. అలా వాళ్ళు బయట కూడా ఉండి వినాల్సి వచ్చిందంట. అక్కడే ఈ సమీక్ష చేసినప్పుడు chandrababu నాయుడు గారు ఇవన్నీ ఆయన చెప్తుండగా ఈయన చెప్పాడు. వెంటనే chandrababu కూడా లేదు లేదు ఎవరిని ఉపేక్షించడానికి లేదు, చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలని. ఇప్పుడు తల్లి పుట్టినీళ్ళు మేనమామకు తెలీదని అక్కడ ఏం జరుగుతుందో chandrababu కు తెలీదా, రాజకీయంగా తెలీదా? విశాఖపట్నం ఈరోజు గ్రోత్ సెంటర్ అది ఇది అన్నప్పుడు గ్రోత్ ఈ శక్తులు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అంతకుముందు janasena కార్పొరేటర్ యాదవ్, మూర్తి యాదవ్, ఆయనే వీటి మీద బహిరంగంగా చెప్పడము, అయ్యన్న పాత్రుడు సభాపతి నేరుగా దర్యాప్తు జరిపించండి దీని మీద అని చెప్పడం, ఇవన్నీ కూడా అయ్యాయి. ఏం అడుగు ముందుకు పడడం లేదే. అడుగు ముందుకు పడకపోగా ఇప్పుడు అక్కడ భూమాఫియా అయితే ప్రభుత్వం అధికారికంగా కార్పొరేట్లకు చాలా భారీగా భూములు ఇస్తుంది, రియల్ ఎస్టేట్లకు కూడా ఇస్తుంది. నా ఉద్దేశంలో pawan kalyan ఈ పరిస్థితితో కొంచెం ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఈ భూ సంతర్పణలు అది కూడా అధికార పార్టీని ఆశ్రయించుకొని కొంతమంది చేస్తున్నది. ఇంకోటి ఇప్పటికి కూడా చర్యలకు వైసీపీ వాళ్ళు కొంతమంది మీద చర్యలు తీసుకోకపోవటం. పొద్దున్నే బయలుదేరి స్పందించారు విశాఖపట్నం మాజీ ఎవరు ఎప్పుడు మాట్లాడతారు కదా, గుడివాడ అమర్నాథ్. గుడివాడ అమర్నాథ్ ఇవన్నీ మీకు తెలిసే జరుగుతున్నాయి, మీరు చర్యలు తీసుకోకుండా అక్కడ చెప్తే ఏం లాభం, మీరు గట్టిగా వ్యతిరేకించండి pawan kalyan గారు. మొదటిసారిగా గుడివాడ అమర్నాథ్ Pawan kalyan కు చెప్తున్నారు, మీరు గట్టిగా నిలబడండి, మీరు ముందుకు రండి అని. అంటే ఈ మధ్య కూటమిలో కొంచెం ఐక్యతారాగం ఎక్కువగా ఉంది, పాజిటివ్ అయిపోయారు, ఇదంతా ఉన్నది కాస్త నిన్న హఠాత్తుగా ఆయన ఈ విధమైన అసంతృప్తి వెలిబుచ్చటం మటుకు అందరిని ఆకర్షించింది. ప్రతిపక్షాలంటే లేకపోతే వైసీపీ అంటే లేదా కార్మిక సంఘాలంటే ఏదైనా అనొచ్చు. pawan kalyan అన్న తర్వాత ఎందుకు ఈ పరిస్థితి ఉంది? మరి ఇది కూడా సమీక్ష చేయాలి కదా. 2 రోజుల సమీక్ష తర్వాత కూడా ఇలాంటివి వచ్చాయంటే, ఇంకోటి chandrababu నాయుడు స్వయంగా ఆయన నాకు సంతృప్తి లేదు అనే మాటతో నేను ముగిస్తున్నానని చెప్పాడు. ఇది కూడా చాలా షాకింగ్, కలెక్టర్లకు షాకింగు, అధికార పార్టీకి షాకింగు. నాకైతే సంతృప్తి లేదు, this is my word అని చెప్పినట్టుగా పతాక శీర్షికలు కనిపిస్తున్నాయి. మరి వేడెక్కడం అంటే ఇది కూడా వేడే కదా. వేడి కేవలం జగన్ మాటలతోనే కాదు, Pawan మాటలు వేడెక్కిస్తున్నాయి.
సార్.
chandrababu నాయుడు మొన్నటి దాని మీద నిన్న వ్యాఖ్యలు వచ్చిన తర్వాత కూడా ఆయన నాకు సంతృప్తి లేదు అని చెప్తూ ఉన్నారంటే ఏదో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అన్ని పార్టీలను కూడా కొంత అసంతృప్తి ఏదో పట్టి వెన్నాడుతున్నట్టు కనిపిస్తుంది.